మొన్నటిదాకా సినిమా తిరుగులేని వినోద సాధనం. కానీ ఇప్పుడు సినిమాకు గట్టి పోటీ ఇచ్చే చాలా ప్రత్యామ్నాయాలు వెలుగులోకొచ్చాయి. మారిన పరిస్థితుల్లో ప్రేక్షకుల్ని థియేటర్కు రప్పించడం గగనంగా మారుతోంది. దీనికి తోడు నాసిరకం కంటెంట్, అధిక టికెట్ ధరలు ప్రేక్షకుల్ని సినిమాకు దూరం చేస్తున్నాయి. ఓవైపు 1000 కోట్ల కలెక్షన్ల హోరు వినిపిస్తున్నా మరోవైపు టాలీవుడ్ సగటు విజయాల శాతం 5కు మించడం లేదు. ఏటా వందల సినిమాలు రిలీజ్ అవుతున్నా హిట్ సినిమాలు మాత్రం వేళ్ల మీద లెక్క పెట్టేంతగానే ఉంటున్నాయి. ఆ మాటకొస్తే మిగతా సినీ పరిశ్రమల పరిస్థితి కూడా అలాగే ఉంది. మరి ఈ స్థితిలో టాలీవుడ్ తక్షణ కర్తవ్యం ఏంటి? థియేటర్కు పూర్వ వైభవం ఎలా తేవాలి? సినిమాల పరంగా ఎలాంటి మార్పులు రావాలి? ఇలాంటి అంశాలపై Chairman's Desk చూద్దాం. ఒకప్పుడు థియేటర్లో సినిమా చూడాలంటే ఆన్లైన్లో కనీసం 2-3 రోజుల ముందు టికెట్లు బుక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. లేదంటే షో సమయానికి 2-3 గంటల ముందుగా క్యూలో నిల్చోవాల్సి వచ్చేది. ఇక వేసవి వచ్చిందంటే థియేటర్లకు పండుగే పండుగ. వేసవి సెలవులు ప్రారంభం నుంచి తిరిగి పాఠశాలలు, కళాశాలలు పునఃప్రారంభమయ్యే వరకు థియేటర్లు కిక్కిరిసేవి. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ప్రేక్షకులు సినిమా థియేటర్లకు దూరమవుతున్నారు. ముఖ్యంగా కరోనా తర్వాత ఓటీటీలు అందుబాటులోకి రావడంతో ప్రేక్షకులు థియేటర్కు రావడం బాగా తగ్గిపోయింది. అందుకే వేసవిలోనూ థియేటర్లు వెలవెలబోతున్నాయి. సినిమాకు మహారాజపోషకుల్లాంటి విద్యార్థులు కూడా థియేటర్లకు వచ్చే ఆసక్తి చూపకపోవడం ఖచ్చితంగా టాలీవుడ్కు ప్రమాద సంకేతమే అనడంలో సందేహమే లేదు. కనీసం 5% ఆక్యుపెన్సీ కూడా లేకుండానే షోలను ప్రదర్శించాల్సిన దుస్థితిలో థియేటర్ యాజమాన్యాలున్నాయి. స్టార్ హీరో సినిమా అయినా మంచి సినిమా అని టాక్ వచ్చేంత వరకు థియేటర్ ఫుట్ ఫాల్స్ పెరగడం లేదు. కొన్ని సినిమాలకైతే మంచి టాక్ వచ్చినా తర్వాత ఓటీటీలో చూసుకుందాంలే అనుకుంటున్నారు. దీంతో మల్టీప్లెక్స్లు ఎలాగోలా నెట్టుకొస్తున్నా సింగిల్ స్క్రీన్స్ మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాయి. అయినప్పటికీ సినిమా మీద ఇష్టంతో కొందరు థియేటర్లు నడుపుతున్నారు. డబ్బుల గురించి ఆలోచించకుండా వెండి తెరకు తమ వంతు బాసట ఇవ్వాలనే ప్రయత్నం చేస్తున్నారు. సినిమా పరిశ్రమ దశాబ్దాలుగా కొనసాగుతోంది. తెలుగు సినీ పరిశ్రమ దేశంలోనే ఎక్కువ సినిమాలు తీసే ఇండస్ట్రీగా పేరు తెచ్చుకుంది. ఎప్పటికప్పుడు ప్రజలకు వినోదం అందించడంలో కూడా సినీ ఇండస్ట్రీ ఒక అడుగు ముందే ఉంది. అయితే కొన్ని అవాంఛిత ధోరణులు పెరగడమే ప్రస్తుత వివాదానికి కారణమనేది ఇండస్ట్రీ పెద్దల మనసులో మాట. గతంలో మాదిరిగా సినిమా మాత్రమే ఇప్పుడు వినోద సాధనం కాదు. అలాగే ఓటీటీలొచ్చాక థియేటర్లకు వెళ్లి సినిమా చూడాల్సిన అవసరం ఏమీ లేదు.
అరచేతిలో అన్లిమిటెడ్ వినోదాన్ని ఆస్వాదిస్తున్న ప్రేక్షకులు థియేటర్లకు వెళ్లడానికి అంతగా ఇష్టపడటం లేదు. కేవలం పెద్ద సంఖ్యలో అభిమానగణం ఉన్న హీరోల సినిమాలకే తొలి వారంలో అయినా థియేటర్లు ఫుల్ అవుతున్నాయి. సినిమాల విషయంలో ప్రేక్షకుల అభిరుచిలో వచ్చిన మార్పును కూడా పరిశ్రమ పరిగణలోకి తీసుకోవడం లేదన్న విమర్శలు ఎప్పట్నుంచో ఉన్నాయి. 20-30 ఏళ్ల క్రితం సినిమాకు మించిన కాలక్షేపం మరొకటి లేదు. అందుకే అన్ని వర్గాల ప్రేక్షకులు థియేటర్లకు క్యూ కట్టేవారు. కొత్త సినిమా వచ్చిందంటే హీరో ఎవరైనా, కొత్త నటులున్నా కలెక్షన్లు పర్వాలేదనిపించే స్థాయిలో ఉండేవి. అప్పట్లో పాత సినిమాల సెకండ్, థర్డ్ రిలీజులకు కూడా బాగానే డబ్బులొచ్చాయి. కానీ తర్వాత పరిస్థితి మారిపోయింది. ప్రేక్షకులకు వినోద సాధనాలు పెరిగాయి. ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చాక, థీమ్ పార్కులు, పబ్బుల్లాంటివి వచ్చాక అర్బన్ ప్రేక్షకులు థియేటర్లకు రావడం తగ్గిపోయింది. ఆ తర్వాత గ్రామీణ ప్రాంతాల్లోనూ మెల్లగా థియేటర్ ప్రేక్షకులు తగ్గారు. కొంతకాలం విద్యార్థులు, యువత మాత్రమే సినిమాలకు క్యూ కట్టిన టైం నడిచింది. అలా పెద్ద సంఖ్యలో ఉండే ఓ వర్గం అండతో కొన్నాళ్లపాటు థియేటర్ల బండి నడిచింది. ఇలా కాలక్రమంలో వచ్చిన మార్పుల్ని థియేటర్ల వ్యవస్థ కాస్త తూలిపడైనా నిలదొక్కుకుంది. కానీ కరోనా మాత్రం థియేటర్లపై మామూలు దెబ్బ కొట్టలేదు. ప్రేక్షకుల ఆలోచన తీరును మార్చేసిన కోవిడ్ థియేటర్లను కోలుకోలేకుండా చేసింది. ఒకప్పుడు సినిమా చూడాలంటే థియేటరే దిక్కు. ఆ తర్వాత శాటిలైట్ ఛానళ్లు రంగప్రవేశం చేసినా కొత్త సినిమాలు వాటిల్లో రావాలంటే చాలా సమయం పడుతుంది కాబట్టి థియేటర్లకు ఢోకా లేకుండా పోయింది. కానీ ఎప్పుడైతే ఓటీటీ వచ్చిందో అప్పుడు అంతా మారిపోయింది. సినిమాలు రిలీజ్ అయిన 4 వారాలకే ఓటీటీకి వస్తూ ఉండడంతో ఇక థియేటర్లకు వెళ్లడం ఎందుకనే ఆలోచనలు ప్రేక్షకుల్లో మొగ్గతొడిగాయి. దీనికి తోడు టికెట్ రేట్లు కూడా వారిని వెనకడుగు వేసేలా చేశాయి. నలుగురు సభ్యులున్న కుటుంబం సినిమాకు వెళ్తే అయ్యే ఖర్చుకే ఏడాది ఓటీటీ సబ్స్క్రిప్షన్ వస్తోంది. పైగా థియేటర్కు వెళ్తే ఒక సినిమా, అది ఒక్కసారి చూడాలి. కానీ ఓటీటీ అయితే కావాల్సినంత కంటెంట్ అందుబాటులో ఉంటుంది. ఎన్నిసార్లైనా చూసుకోవచ్చు. ఈ వెసులుబాటే చాలా మంది ప్రేక్షకుల్ని థియేటర్లకు ముఖం చాటేసేలా చేస్తోంది. పైగా సినిమాల కంటెంట్ కూడా నాసిరకంగా ఉండడం ప్రేక్షకులకు నిరాశ మిగులుస్తోంది. ఓటీటీ అయితే సినిమా నచ్చితే చూస్తారు, లేకపోతే ఆపేసి మరో సినిమా చూసుకుంటారు. కానీ థియేటర్కు వెళ్లిన పాపానికి చెత్త సినిమాలు కూడా భరించాల్సిన అవసరం ఏముందని ప్రేక్షకులు ఫీల్ అవుతున్నారు. భాషతో సంబంధం లేకుండా కంటెంట్ బాగున్న సినిమాలు చూడటానికి అలవాటు పడ్డ ప్రేక్షకులు రొటీన్ రొడ్డకొట్టుడు సినిమాల్ని నిర్మోహమాటంగా తిప్పికొడుతున్నారు. ఏదో ఓ కొత్త పాయింట్ లేనిదే స్టార్ హీరో సినిమాను కూడా ఆదరించటం లేదు. బలమైన స్క్రీన్ ప్లే, మంచి కథ, విజువల్ గ్రాండియర్, గ్రాఫిక్స్ మాయాజాలం, ఇలా ఏదో ఓ పాయింట్ బావుందనుకుంటేనే థియేటర్లలో సినిమాలు ఆడుతున్నాయి. లేకపోతే ఒక్క షోకే షెడ్డుకు పోతున్న సినిమాలు చాలా ఉన్నాయి. అసలు షోనే పడకుండా ఓటీటీలకు వెళ్లిపోతున్న సినిమాలు కూడా లేకపోలేదు.
ప్రేక్షకుల అభిరుచుల్లో మార్పు గమనించిన కొందరు నిర్మాతలు తమ సినిమాలకు థియేటర్లు వర్కౌట్ కాదని ముందే ఫిక్స్ అయి ఓటీటీ రిలీజులకు పచ్చజెండా ఊపుతున్నారు. చివరకు సూర్య లాంటి స్టార్ హీరోలు కూడా తమ సినిమాలు ఓటీటీలకిచ్చుకునే పరిస్థితులు వచ్చేశాయి. సినిమాకు అల్టిమేట్గా మహారాజా పోషకులు ప్రేక్షకులే. వాళ్ళొస్తేనే థియేటర్లు కళకళ్లాడతాయి. ఎంత ఓటీటీ ఆదాయం వచ్చినా థియేటర్ ఆదాయమే ఇప్పటికీ టాలీవుడ్కు కీలకం. కాబట్టి మొదట ప్రేక్షకుడు థియేటర్కు ఎందుకు రావటం లేదో విశ్లేషించుకుని తిరిగి వచ్చేలా చేయాలి. అందుకోసం థియేటర్ యాజమాన్యాల దగ్గర నుంచి నిర్మాతల వరకు అందరూ పద్ధతి మార్చుకోవాలి. అవసరమైతే కొత్త ఆలోచనలు చేయాలి. సినిమాను మళ్లీ ప్రేక్షకుడి కేంద్రంగా పునర్నిర్వచించాలి. అప్పుడే పరిస్థితిలో కొంతైనా మార్పొస్తుంది. ఇప్పటికైనా టాలీవుడ్ కళ్లు తెరవకపోతే మాత్రం సినీ పరిశ్రమ మనుగడే ప్రశ్నార్థకమవుతుందన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇక్కడ టాలీవుడ్ ఒక్కటే కాదు, అన్ని సినీ పరిశ్రమల పరిస్థితి దాదాపుగా ఇదే. కోలీవుడ్లోనూ థియేటర్లకు జనం రావడం లేదు. శాండిల్వుడ్ సరే సరి, మంచి కంటెంట్కు కేరాఫ్ అడ్రస్ అయిన కేరళ చిత్ర పరిశ్రమలో కూడా థియేటర్లకు ప్రేక్షకుల్ని రప్పించడం ఎలాగా అనే ఆందోళన కనిపిస్తోంది. చివరకు బాలీవుడ్ కూడా ప్రేక్షకులు ఆకట్టుకోవడానికి కుస్తీలు పడుతోంది. ఓవరాల్గా సినిమాకు ఆదరణ కరువయ్యే పరిస్థితి రావడం ప్రజలకు మంచిది కాదు. అందుకే వీలైనంత త్వరగా ఈ దుస్థితి నుంచి బయటపడాలి. అన్ని చిత్ర పరిశ్రమలు స్వర్ణయుగాలను, ప్రేక్షకుల మనసుల్లో మకుటం లేని మహారాజుల్లా తిష్టవేసిన నటీనటుల్ని స్ఫూర్తిగా తీసుకుని ముందడుగు వేయాలి. ఏటా వందల సినిమాలు రిలీజ్ అయ్యే టాలీవుడ్లో విజయాలు మాత్రం 5% లోపే. పాన్ ఇండియా, ప్రపంచ స్థాయిలో కొన్ని సినిమాలు దుమ్మురేపుతున్నా ఓవరాల్గా మాత్రం టాలీవుడ్కు నష్టాలే మిగులుస్తున్నాయి. ఏడాదికి 1000-2000 కోట్ల బడ్జెట్తో సినిమాలు తీసే టాలీవుడ్లో హిట్ అయ్యేవి మాత్రం అతి కొద్ది సంఖ్యలో ఉంటున్నాయి. 100 కోట్ల రేంజ్ సినిమాలు ఏడాదికి 5-6 హిట్ అయ్యేవి మాత్రం 1-2 మాత్రమే. ఇక 50 నుంచి 100 కోట్ల సినిమాలు 5-6 ఉంటాయనుకుంటే ఇక్కడ కూడా విజయాలు అంతంత మాత్రమే. ఇక 10 నుంచి 50 కోట్ల లోపు సినిమాలకైతే థియేటర్ రెంట్లు కూడా రాని దుస్థితి. ఇలా నిర్మాతలు వేల కోట్లు గుమ్మరిస్తున్నా వారికి తిరిగొచ్చేది మాత్రం నానాటికి తీసుకట్టుగా మారుతోంది. అడపాదడపా హిట్ అయ్యే సినిమాల గురించి ఎక్కువ చర్చ జరుగుతోంది. అసలు మెజార్టీ సినిమాలు ఫ్లాప్ అవుతున్నా దాని గురించి ఎవ్వరూ మాట్లాడటం లేదు. కేవలం బాహుబలి, RRR, Pushpa లాంటి హిట్ సినిమాలు, భారీ కలెక్షన్స్ తెచ్చిపెట్టిన సినిమాల్ని దృష్టిలో పెట్టుకుని టాలీవుడ్ స్థాయి పెరిగిందని చెప్పుకుంటున్నారు. కానీ టాలీవుడ్కు ఏటా నష్టాలు తగ్గుతున్నాయా లేదా అనేది ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. ఓవర్ బడ్జెట్లు కూడా టాలీవుడ్ పుట్టి ముంచుతున్నాయనే అభిప్రాయాలున్నాయి. అసలు 100 కోట్ల బడ్జెట్ లేకుండా సినిమా ఏంటని మీడియం రేంజ్ హీరోలు కూడా ఆలోచిస్తున్నారు. వీరికి తగ్గట్లుగా డైరెక్టర్లు కూడా పాన్ ఇండియా రేంజ్ కథ అని నిర్మాతలను బురుడీ కొట్టిస్తున్నారు. కొంతమంది నిర్మాతలకు ఇష్టం లేకపోయినా ట్రెండ్ ఫాలో కావాల్సి వస్తోంది. దీంతో మెజార్టీ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొడుతున్నాయి. పోనీ 100 కోట్ల బడ్జెట్ ఉన్న సినిమాకైనా కంటెంట్ మీద అంత ఖర్చు పెడతారా అంటే అది లేదు.
50% హీరో, డైరెక్టర్ రెమ్యునరేషన్కే పోతుంది. మరో 30% మిగతా నటీనటుల రెమ్యునరేషన్ వేసుకుంటే కనీసం 10% పబ్లిసిటీకి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా తీసేస్తే ఇక మిగిలేది 10%. అంటే అసలు కంటెంట్పై పెట్టే ఖర్చు చాలా తక్కువ. ఇలా కంటెంట్తో సంబంధం లేని అంశాలపై విపరీతంగా ఖర్చు పెట్టి నాసిరకం సినిమాలు తీసి కేవలం భారీ రెమ్యునరేషన్లకు డబ్బులు తగలేసి గ్రాండ్ రిలీజ్ చేస్తే సినిమాలు ఆడతాయా? అది ఎవరికి వాళ్ళు వేసుకోవాల్సిన ప్రశ్న. ఇక్కడ మరో కీలకమైన అంశం మార్కెట్. మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా తీయాల్సిన సినిమాలను ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ తో నిర్మించడం కూడా నష్టాలు తెచ్చిపెడుతోంది. ఓ హీరో మార్కెట్ను బట్టి అతడికి రెమ్యునరేషన్ ఇవ్వాలి. అలాగే హీరోయిన్ కున్న క్రేజ్, హిట్లు, ఫ్లాప్ల పర్సంటేజ్ని బట్టి పారితోషికం ఇవ్వాలి. డైరెక్టర్కు ట్రాక్ రికార్డు చూసి డబ్బులివ్వాలి. కానీ టాలీవుడ్లో ఒకప్పుడున్న ఈ ట్రెండ్ ఇప్పుడు ఉందా అంటే లేదనే చెప్పాలి. బాహుబలి ఆల్ ఇండియా లెవెల్లో బాగా ఆడేసిందని ప్రతి సినిమాను పాన్ ఇండియా రిలీజ్ చేయడం సరైన పద్ధతి కాదు. ఇలా పాన్ ఇండియా పేరు చెప్పి మామూలు హీరోలు, డైరెక్టర్లు కూడా విపరీతంగా రెమ్యూనరేషన్లు పెంచుకుని నిర్మాతలకు భారంగా మారుతున్నారు. అందరికీ స్టార్ హీరోల డేట్లు దొరకడం కష్టం కాబట్టి ఎవరో ఒకరితో సినిమాలు తీయాలనుకున్న నిర్మాతలు నిండా మునుగుతున్నారు. సినిమా ఇండస్ట్రీ బతకాలంటే అందరి రెమ్యునరేషన్లు కలిపి మొత్తం బడ్జెట్లో 30% లోపే ఉండాలనేది ఆరోగ్యకరమైన ఆర్థిక సూత్రం. ఈ సూత్రం పాటించినన్ని రోజులు టాలీవుడ్ బాగానే ఉంది. ఎప్పుడైతే రెమ్యూనరేషన్లకు రెక్కలొచ్చాయో, అలాగే కంటెంట్ మీద కాకుండా ఇతరత్ర పెట్టే ఖర్చుల్ని సినిమా బడ్జెట్లో చూపించడం మొదలైందో అంతే, అప్పట్నుంచే చెడ్డ రోజులు మొదలయ్యాయి. కొంతమంది సినిమా టికెట్ ధరలు పెంచుకోవడానికి కూడా భారీ బడ్జెట్ చూపిస్తున్నారు. అలా అయితే ఎక్కువ స్క్రీన్లలో రిలీజ్ చేసుకుని డబ్బులు దండుకోవచ్చని అనుకుంటున్నారు. కొన్నాళ్ళు ఈ ఐడియా బాగానే వర్కౌట్ అయినా ఇప్పుడు ఫస్ట్ వీకెండ్ కూడా సినిమాలు నిలబడకుండా పోవడానికి అదే కారణమైంది. ఇప్పుడైతే మరీ దారుణంగా రిలీజ్ అయిన సినిమాల ఫస్ట్ షోలే ప్రేక్షకులు లేక వెలవెలబోతున్నాయి. మరికొన్ని సినిమాలకు అడ్వాన్స్ బుకింగ్లే దడ పుట్టిస్తున్నాయి. సినిమా వ్యాపార సాధనమే, అందులో సందేహం లేదు. కానీ అందులో కళ కూడా ఉండాలి. కళను బాగా ప్రదర్శించి డబ్బులు తీసుకుంటే ప్రేక్షకులు కూడా ఆదరిస్తారు. కానీ అసలు కళకే తిలోదకాలిచ్చి కేవలం వడ్డీ వ్యాపారంలా చేస్తామంటే ఇప్పటి దుస్థితి ఎదురవుతుంది. అలాగే సినిమా ఇండస్ట్రీలో సమస్యలు ఇప్పటికిప్పుడు పుట్టుకురాలేదు. కొంతకాలంగా ప్రేక్షకులు సినిమాలపై ఆసక్తి కోల్పోతున్న సంకేతాలు కనిపిస్తున్నా పరిశ్రమ అప్రమత్తం కాలేదు. హీరోల క్రేజ్ విషయంలో కూడా వెర్రి వేయి తలలు వేయడం సగటు ప్రేక్షకుడికి వెగటు పుట్టించింది. అతి సర్వత్రా వర్జయేతన్నట్టుగా ఎక్కువ కలెక్షన్ల కోసం వందల స్క్రీన్లలో సినిమాలు విడుదల కావడం కూడా కొత్త సినిమాలపై ఆసక్తి చంపేస్తోంది. అనుకున్నట్టుగా ప్రేక్షకుల సంఖ్య పెరక్కపోగా పైరసీలకు మాత్రం అవకాశాలు పెరిగిన చోద్యం కనిపిస్తోంది. ఒకప్పుడు అడపాదడపా పైరసీలు బయటపడితే పరిశ్రమ యావత్తూ ఏకమై యుద్ధం చేసినంత పనిచేసేది. కానీ ఇప్పుడు పైరసీని అడ్డుకోవడం గగనమైపోతోంది. అసలు పైరసీ ఎక్కడ జరుగుతుందో, ఎలా పైరసీ కాపీలు బయటకొస్తున్నాయనేది పెద్ద భ్రమ పదార్థంగా మారింది.
ఆ రోజుల్లో అయినా ఈ రోజుల్లో అయినా సినిమాను మార్కెట్ సూత్రాలకు అనుగుణంగానే నిర్మించాలి, అలాగే మార్కెట్ చేయాలి. రెమ్యునరేషన్ల విషయంలో పెడపోకడలకు ఖచ్చితంగా కళ్లెం వెయ్యాల్సిందే. గతంలో మాదిరిగా ఆరోగ్యకరమైన వ్యాపారానికి తెర లేవకపోతే మాత్రం టాలీవుడ్ మనుగడ కష్టమయ్యే ప్రమాదం పొంచి ఉందనడంలో సందేహం లేదు. హీరోలైనా ఎవరైనా పరిశ్రమ బావుంటేనే పచ్చగా ఉంటారు. అంతేకాని బంగారు గుడ్లు పెట్టే బాతును కోసుకు తిన్నట్టుగా చేస్తామంటే చివరకు మిగిలేదేమిటో అందరూ ఆలోచించుకోవాలి. థియేటర్కు రావాలా వద్దా అన్నది ప్రేక్షకుడి వ్యక్తిగత అభిరుచి, అభిప్రాయానికి అనుగుణంగా ఉంటుంది. సినిమాలో సత్తా ఉన్నప్పుడే ప్రేక్షకుడు 2.5 గంటల పాటు థియేటర్లో కూర్చునేందుకు ఆసక్తి చూపుతాడు. థియేటర్లకు పూర్వ వైభవం రావాలంటే గతంలో మాదిరిగా కథకు పెద్దపీట వెయ్యాల్సిందే. ఇప్పుడున్న రెమ్యునరేషన్ విధానానికి స్వస్తి పలికి కొత్త పద్ధతి ఆలోచించాలని కింది స్థాయి నుంచి డిమాండ్ ఉంది. సినిమా సినిమాకు హీరో, హీరోయిన్, డైరెక్టర్ రెమ్యునరేషన్లు మాత్రమే పెరిగిపోతున్నాయి. మిగతా ఆర్టిస్టులు, టెక్నీషియన్స్కు అవే రెమ్యునరేషన్లుంటున్నాయి. ఈ గ్యాప్ కారణంగా అసంతృప్తి పెరిగినా ఇబ్బందులు తప్పవు. నిర్మాతలు ఇవన్నీ ఆలోచించి సముచిత నిర్ణయాలు తీసుకోవాలి. పరిశ్రమ చల్లగా ఉండాలంటే కొందరు నష్టపోయినా పర్లేదనే వైఖరి తీసుకోవాలి. మొదట ప్రేక్షకుల్ని థియేటర్లకు రప్పించే మార్గాలు అన్వేషించాలి. అందరికీ అందుబాటులో రేట్లు పెట్టడం చాలా ముఖ్యం. ఎవరైనా థియేటర్కు వచ్చి సినిమా చూసేలా ఉండాలి. కానీ థియేటర్లోకి ఎంటర్ అవ్వాలంటేనే వందలకు వందలు ఖర్చు పెట్టాలి అనడం కూర్చున్న కొమ్మ నరుక్కున్నట్టవుతుంది. ప్రేక్షకుల క్రేజ్ను క్యాష్ చేసుకోవాలనే ధోరణి ముదరడమే ప్రస్తుత సంక్షోభానికి కారణమని సినీ విమర్శకులు చెబుతున్నారు. లైఫ్ చాలా వేగంగా మారిపోతోంది. ప్రేక్షకుల అభిరుచులు కూడా మారాయి. స్పీడ్ యుగానికి తగ్గట్టుగా తనను తాను మార్చుకోవడంలో సినిమా రంగం విఫలమైంది. ప్రేక్షకులతో లింకు లేకుండా సినిమాలు తీయడంతో ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఒకప్పుడు హీరోలకు అభిమాన సంఘాలుండేవి, గ్రౌండ్ రిపోర్టులు తెలుసుకునే వీలుండేది. ఇప్పుడు రివ్యూలు కూడా భరించలేకపోతున్నారు. పొగిడితే పొగడాలి కానీ విమర్శించడం ఏంటనే స్థాయికి ఈగోయిజం పెరిగిపోయింది. దీంతో సినిమా వాళ్ల ఊహా ప్రపంచానికి, ప్రేక్షకుల వాస్తవ ప్రపంచానికి పొంతన కుదరడం లేదు. ఏమాత్రం అనుభవం, వనరులు లేని ఔత్సాహికులు చేస్తున్న షార్ట్ ఫిలిమ్స్ కూడా హిట్ అవుతున్నప్పుడు కోట్లు ఖర్చు పెట్టి తీసే సినిమా ఎందుకు ఆడదనేది సినీ ఇండస్ట్రీ వేసుకోవాల్సిన ప్రశ్న. తెలుగు సినిమాకు ముందు నుంచి నిర్మాతే హీరో, ఆ తర్వాత కథానాయకుడు వచ్చి పీఠమెక్కాడు. అక్కడి నుంచి దర్శకుని వైపు కెప్టెన్ ఆఫ్ the ship గా సినిమా ప్రయాణం మొదలైంది. ఈ క్రమంలో నిర్మాత రాను రాను తన మునుపటి వైభవాన్ని కోల్పోతూ వచ్చాడు. కేవలం ప్రొడక్షన్ మీద గ్రిప్ ఉన్న సంస్థలు మాత్రమే అప్పట్నుంచి ఇప్పటికీ తమ పలుకుబడిని చూపిస్తూ సినిమాలను కంట్రోల్ చేస్తూ ఉన్నారు. అప్పట్లో పోస్టర్పై వచ్చే నిర్మాతల పేర్లు చూసి సినిమా ఎలాంటిదో ఇట్టే చెప్పేసేవారు నిర్మాతలు. తమ అభిరుచులకు తగ్గ కథల్నే దర్శకులతో తీయించేవారు. రాను రాను ఆ కల్చర్ కనుమరుగైపోతోంది. కేవలం కొందరు హేమాహేమీలు మాత్రమే ఇప్పటికీ ఆ పాత కల్చర్ని కొంతలో కొంత మెయింటైన్ చేయగలుగుతున్నారు.
వీలైనంత వరకు స్ట్రైట్ కథలు తెరకెక్కించాలి. అవి వాస్తవికంగా ఉండాలి. డబ్బింగ్ అయినా రీమేక్ అయినా అవి కూడా మన నేటివిటీకి దగ్గరగా ఉండాలి. ఇవన్నీ ఇండస్ట్రీ దశాబ్దాలుగా పాటిస్తున్న ప్రాథమిక సూత్రాలు. అయితే కొన్నాళ్లుగా ఇవన్నీ వదిలేసి అనవసర హంగు ఆర్భాటాలకు పెద్దపీట వేయడమే కొంప ముంచుతోంది. అసలు కొన్ని సినిమాలు చూస్తుంటేనే వాటిని కనీసం డైరెక్టర్ అయినా ఫైనల్ కాపీ చూశాడా అన్న అనుమానాలు వస్తున్నాయి. కథ మీద నెలల తరబడి చర్చ చేసే పరిస్థితి లేదు. కనీసం షాట్ ఓకే కాకపోతే రీటేక్ అయినా చేస్తున్నారో లేదో డౌటే. కానీ ఏవో కారణాలు చెప్పి షూటింగ్ టైం మాత్రం పెంచుకుంటూ పోతున్నారు. నటీనటులు చేసే పావలా యాక్షన్కు 10 రూపాయల బిల్డప్ ఇవ్వడం బూమరాంగ్ అవుతోంది. కాస్త కామన్ సెన్స్ ఉపయోగిస్తే మన చుట్టూ చాలా కథలు కనిపిస్తాయి. వాటికి స్క్రీన్ ప్లే అల్లుకుంటే అద్భుతమైన సినిమా తయారవుతుంది. కానీ డైరెక్టర్లు సమాజాన్ని పట్టించుకోవడమే మానేశారు. అందుకే మారిన ప్రేక్షకుల మైండ్ సెట్ను అంచనా వేయలేకపోతున్నారు. డైరెక్టర్ హీరో ట్రాక్ రికార్డును కూడా కన్సిడర్ చేసే పరిస్థితి లేదు. ఎప్పటికప్పుడు టాలెంట్ ప్రూవ్ చేసుకోవాల్సిందే. లేకపోతే ఎంత పెద్దవారైనా మొహమాటం లేకుండా పక్కన పెట్టేస్తామంటున్నారు ప్రేక్షకులు. ఇక కేవలం ఓటీటీలే థియేటర్ కష్టాలకు కారణం అనుకోవడం కూడా ఆత్మవంచనే అవుతుంది. నిజానికి చాలా సినిమాలు ఓటీటీ రైట్స్ తోనే గట్టెక్కుతున్నాయనే వాస్తవాన్ని మర్చిపోకూడదు. అలాగే సినిమా రిలీజ్ అయిన 4 వారాలకు కాకుండా 50 రోజులయ్యాకే ఓటీటీకి ఇవ్వాలనే కొత్త వాదన తెరపైకొచ్చింది. అమీర్ ఖాన్ లాంటి వాళ్ళు ఈ పద్ధతికి జై కొట్టారు. కానీ మరీ 50 రోజులయ్యాక సినిమా తీసుకుని ఇప్పుడున్న రేట్లు ఓటీటీలు చెల్లిస్తాయా అనేది కూడా చూసుకోవాలి. అప్పుడు అసలుకే ఎసరొచ్చే ప్రమాదం కూడా లేకపోలేదు. ఇప్పుడు సినిమాకు ప్రేక్షకుడు దూరం కావడానికి ఎన్నో కారణాలున్నాయి. అందులో ఓటీటీ కూడా ఒక్కటే తప్ప పూర్తి స్థాయిలో అదే కారణం కాదనే సంగతి ఇప్పటికైనా చిత్ర పరిశ్రమ గుర్తించాలి. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. ఎలాంటి సినిమాలు చూస్తామో ప్రేక్షకులకు క్లారిటీ ఉంది. ఎలాంటి కథలు తీయకూడదనే క్లారిటీ తెచ్చుకోవాల్సింది ఇండస్ట్రీ. ఈ పాయింట్ పట్టుకుంటే చాలు టాలీవుడ్ ట్రైన్ ట్రాక్ ఎక్కుతుంది. లేకపోతే మాత్రం జరిగే డ్యామేజ్ను ఎవ్వరూ ఆపలేరు. ఆడియన్స్ డిమాండ్ మేరకు కంటెంట్ ఇవ్వాల్సిన బాధ్యత ఇండస్ట్రీదే. డైరెక్టర్లు, నిర్మాతలు, హీరోలు ఎవరికి వారు ఆత్మావలోకనం చేసుకోవాలి. ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే ప్రేక్షకులు సినిమాకే గుడ్ బై చెప్తారని ఆందోళన కూడా ఉంది. అలాంటి దుస్థితి రాకముందే తప్పులు దిద్దుకుంటే పరిశ్రమ 10 కాలాలు బతికే అవకాశం ఉంటుంది. థియేటర్స్కొచ్చే ఆదాయాన్ని బట్టి నిర్మాతకు డబ్బులొస్తాయి. నిర్మాతకొచ్చే ఆదాయాన్ని బట్టి రెమ్యునరేషన్లు సెట్ కావాల్సిందే. పాత రోజుల్లో అలాగే ఉండేది. నిర్మాతలే ఎవరికి ఎంత ఇవ్వాలో డిసైడ్ చేసేవారు. తొలితరం స్టార్ హీరోలు కూడా నిర్మాతలు చెప్పినట్టే పారితోషికం తీసుకున్నారు. కానీ టాలీవుడ్లో స్వర్ణయుగం ముగిశాక వ్యవస్థ వెర్రితలలేసింది. హీరోల డామినేషన్ విపరీతంగా పెరిగిపోయింది. నిర్మాత క్యాషియర్గా మారిపోయాడు. హీరో డేట్లిచ్చారంటే ఇక హీరోయిన్, డైరెక్టర్ ఎవరో ఆయనే డిసైడ్ చేస్తున్నారు. లేకపోతే డైరెక్టర్తో డీల్ కుదిరినా సేమ్ సీన్. ఇక్కడ రెమ్యునరేషన్స్ ను హీరోలు, డైరెక్టర్లు కలిపి ఫైనల్ చేస్తున్నారు. నిర్మాత అడిగినంత సమర్పించుకోవడమే తప్ప ఎందుకు, ఏమిటి, ఎలా అని అడిగే సీన్ లేకుండా పోయింది. దీంతో టాలీవుడ్లో అనారోగ్యకర ధోరణులు పెరిగిపోయి చివరకు మిగతా వ్యవస్థల్లో అసంతృప్తికి దారితీస్తుంది. గతంలోనూ జూనియర్ ఆర్టిస్టులు, అసిస్టెంట్ డైరెక్టర్ల రెమ్యునరేషన్ల విషయంలో సమస్యలొచ్చాయి. చివరకు క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా రెమ్యునరేషన్ కోసం గళమెత్తాల్సి వచ్చింది. గతంలో స్టార్ హీరోలు మరీ ఎక్కువ రెమ్యునరేషన్ డిమాండ్ చేయకుండా ఏడాదికి ఇన్ని సినిమాలు చొప్పున చేసేవారు. దీంతో థియేటర్లకు పెద్ద సినిమాల కొరత ఉండేది కాదు. థియేటర్లకు నష్టం చాలా అరుదుగా వచ్చేది. కానీ ఎప్పుడైతే హీరోలకు విపరీతమైన రెమ్యునరేషన్లు పెరిగాయో, మరీ ముఖ్యంగా ఎప్పుడైతే పాన్ ఇండియాకు పెద్దపీట వేసే సంస్కృతి పెరిగిందో అప్పట్నుంచే మూడేళ్లకు సినిమా కూడా రావడం లేదనే చర్చ జరుగుతోంది. ఇలా స్టార్ హీరోల ముఖాలు కనిపించడం అరుదైపోవడం కూడా ప్రేక్షకుల్లో సినిమాలపై ఆసక్తి చంపేస్తోంది. స్టార్ హీరోలు కనీసం ఏడాదికి 2-3 సినిమాలైనా తీయాలని ఎప్పటినుంచో ఎగ్జిబిటర్లు అడుగుతున్నారు. అయితే ఈ చర్చ జరిగినప్పుడు మాత్రమే స్టార్ హీరోలు కొందరు స్పందించి సినిమాల సంఖ్య పెంచుతామని హామీ ఇవ్వడమే కానీ నిజంగా అలా జరుగుతుందా అంటే లేదనే చెప్పాలి. నిజానికి ప్రతి హీరోకు పాన్ ఇండియా స్థాయి లేదు. అలాగే అన్ని సబ్జెక్టులకు పాన్ ఇండియా రీచ్ ఉండదు. ఈ వాస్తవం తెలుసుకోకుండా పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా పెద్ద హీరోలను చూసి చిన్నా చితకా హీరోలు కూడా పాన్ ఇండియా జపం చేస్తున్నారు. హీరోల పాన్ ఇండియా ప్రేమను డైరెక్టర్లు కూడా క్యాష్ చేసుకుంటున్నారు. ఇటీవలి కాలంలో పాన్ ఇండియా లెవెల్లో గ్రాండ్ గా రిలీజ్ అయిన కొన్ని సినిమాలు దారుణంగా దెబ్బతిన్నాయి. అయినా సరే టాలీవుడ్ పద్ధతి మార్చుకోవడం లేదనే చర్చ గట్టిగా జరుగుతోంది. టాలీవుడ్ అనేది హీరో బేస్డ్గా ఉంది కాబట్టి స్టార్ హీరోలు ఓ మాట అనుకుని సినిమాల సంఖ్య పెంచితే కొంతవరకు సమస్యకు పరిష్కారం దొరకొచ్చన్న అంచనాలున్నాయి. అలాగే నిర్మాతల కష్టాలు, ఎగ్జిబిటర్ల సమస్యలు నిర్మాతలు అర్థం చేసుకోవడం కూడా కీలకమే. అన్ని వ్యవస్థలు బావుంటేనే అల్టిమేట్గా టాలీవుడ్ బావుంటుందనే సంగతి గుర్తుంచుకోవాలి. ఇప్పటికే టాలీవుడ్లో చాలా సినిమాలకు మినిమం కలెక్షన్లు రావడం లేదు. కొన్ని సినిమాలైతే ఓటీటీ, శాటిలైట్ హక్కులతో గట్టెక్కుతున్నాయి. మరికొన్ని సినిమాలను కేవలం నాన్ థియేట్రికల్ రైట్స్ ను దృష్టిలో ఉంచుకుని తెరపైకెక్కిస్తున్నారు. కొన్ని ఓటీటీల్లో కూడా ఆదరణకు నోచుకోవడం లేదు. చివరకు చేసేదేం లేక యూట్యూబుల్లో రీల్స్ పార్ట్ పార్ట్లుగా వేసుకోవాల్సిన దుస్థితి దాపురించింది. కాబట్టి ప్రేక్షకుడు మళ్లీ సినిమా వైపు ఆకర్షితుడవ్వాలంటే మొదట సినిమా స్థాయి పెరగాలి. కళామ్మ తల్లికి తగిన గౌరవం ఇచ్చి వ్యాపారంతో పాటు వినోదానికి గ్యారంటీ ఇచ్చినప్పుడే సినిమాకు పూర్వ వైభవం వస్తుంది. లేదంటే మాత్రం అసలు థియేటర్ల సంగతి మర్చిపోయి సినిమాలంటే కేవలం ఓటీటీల్లో చూసుకోవాల్సిందే అనే రోజులొస్తాయి. అప్పుడు ఓటీటీల్లో వచ్చే వెబ్ సిరీస్లు, గేమ్ షోలకు, సినిమాలకు పెద్ద తేడా లేని పరిస్థితి వస్తుంది. గతంలో కోట్ల మంది ప్రేక్షకుల్ని సూదంటురాయిలా ఆకట్టుకున్న సినీ పరిశ్రమ ఇప్పుడు చేజేతులారా స్వయంకృతాలతో తన స్థాయిని అధపాతాళానికి దిగజార్చుకోవడం సినీ వర్గాల్ని కలవరపరుస్తోంది. ఇది ఈ వారం Chairman's Desk. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.